అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అనగానే మస్తు మందికి మస్తు మెమొరీస్ అయితే ఉంటాయి కదా. సో మీకు మీ అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అనగానే ఎక్కువ గుర్తొచ్చేది ఏంది కింద కామెంట్ చేయరి. నేనైతే పుట్టింది ఇదే ఊర్లో, ఇదే ఇంట్లో. సో ఇదైతే నాకు అన్నిట్లకంటే పెద్ద మెమొరీ అన్నమాట. ఈ ఇల్లు చూసినప్పుడల్లా ఇక నాకు అదే గుర్తొస్తుంది. అండ్ ఏంది అంటే ఏమో ఫ్యూచర్లో మా మామ వాళ్ళకి ఇంకా ఇల్లు గులగొట్టేసి వేరే ఇల్లు కట్టుకోవాలి అన్నట్టుగా ఆలోచన ఉంది అట్లా అని చెప్పేసి. ఎందుకంటే ఈ ఇల్లు పాతది అయిపోయింది, మస్తు ఊరుస్తుంది. దాని మీదనే కాగితాలు కప్పుకుంటా మా వాళ్ళు మేనేజ్ చేసుకుంటా చేసుకుంటూ వస్తున్నారు. అండ్ ఏంది అంటే వాస్తు ప్రకారం కూడా ఈ ఇల్లు అనేది కరెక్ట్గా లేదు. ఇల్లది వెస్ట్ ఫేసింగ్ ఉంది మా మామ వాళ్ళది. అట్లా అని చెప్పేసి ఇంకా మంచిగా ఉండలేదు అని చెప్పేసి ఇంకా కట్టుదాము అనుకుంటున్నారు. కాకపోతే ఇప్పుడు పెళ్ళైంది కాబట్టి ఇక వన్ ఇయర్ వరకు అయితే కట్టుకోవద్దు కదా. సో మేబీ వన్ ఇయర్ తర్వాత కడుతుండొచ్చు. ఇక వన్ ఇయర్ అయిపోయింది అంటే నాకు ఈ ఇల్లు ఈ మెమొరీస్ అయితే ఏమి ఉండేవి కదా. అందుకే నా మెమొరీస్ కోసం అని చెప్పి నేనైతే ఈ హోమ్ టూర్ అయితే చేస్తున్నా. ఇంకా మా మమ్ మా అమ్మమ్మకి ముగ్గురు కొడుకులు ఒక బిడ్డే. ఫస్ట్ ఒక మామ, ఆ మామనైతే ఇల్లరికం ఇచ్చిర్రు. తర్వాత మా మమ్మీ, మా మమ్మీ తర్వాత ఇద్దరు ఇద్దరు మామలు ఇంకా. సో ఇప్పుడు మీరు ప్రజెంట్ చూస్తున్న ఈ ఇల్లు అయితే మా చిన్న మామ వాళ్ళది. సో రెండు రూమ్స్ ఉంటాయి అంతే. ఇంకా ఒకటేమో కిచెన్, ఇంకొకటేమో ఇంకా హాల్ లాగా అట్లుంటుంది. అండ్ ఈ ఇల్లు మస్తు పాతది, ఎన్ని ఏళ్ళ నాటిదో నాకు తెలియదు కానీ ఇప్పటికి కూడా ఇంకా అలుకుడిల్లే ఉన్నది. అండ్ ఏంది అంటే మా అమ్మమ్మ వాళ్ళు కొంచెం లోవర్ మిడిల్ క్లాస్ లాగా అట్లా అంత పైసలేం లేవు. ఇప్పటికి కూడా కైకిలు చేసుకొని అట్లా జీతాలుండి జీతాలుండి అట్లనే బతుకుతున్నారు. కాకపోతే ఇంకా మా మామ కొడుకు అయితే మొన్నటి వరకు కొంచెం దుబాయ్కి అయితే పోయేసి వచ్చిండు. సో ఇంకా నెక్స్ట్ ఏమవుతుంది అనేది అయితే చూడాలి. సో అంత పెద్దగా ఏముండదు, పల్లెటూరు కాబట్టి ఇంకా ఇల్లు ఎట్లుంటుందో అట్లనే నేను మీకు చూపించిన. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే చూడండి, అంతేగాని ఏంది ఇట్లుంది అట్లుంది అనేది కామెంట్లు ఏం చేయకూడదు, సరేనా? ఉన్నది ఎట్లుందో అట్లనే చూపించిన. అండ్ ఇది ప్రజెంట్ చూస్తుందేమో మా నడిపి మామకి ఇచ్చిర్రు. ఇక కొంచెం పెద్దోళ్ళకి ఎంతైనా కొంచెం పెద్దగానే ఉండాలి కదా, అట్లా వీళ్ళకి దేవుని రూమ్ ఒకటైతే ఎక్స్ట్రా వచ్చింది. ఒకటి కిచెన్ కమ్ హాల్ లెక్క ఉంటుంది. అండ్ ఇంకొకటిగా టీవీ రూము. ఇక ఈ రూమ్లోనే నేను పుట్టిన. అండ్ మేము ఎప్పుడు వచ్చినా సరే ఈ రూమ్లోనే వండుకుంటుంటిమి. సో ఇప్పుడు మా మామ కొడుకు పెళ్ళి అయిపోయింది కాబట్టి ఇంకా ఈ రూమ్లోకి మేము పోతామో పోమో మేబీ ఇంకా చూడాలి ఎట్లయితుంది. ఫోటోలు ఉన్నానేమో మా అమ్మమ్మ వాళ్ళ ఆయన, నేను చూడలే ఎందుకంటే మా మమ్మీ చిన్నగా ఉన్నప్పుడే చచ్చిపోయిందట. అండ్ మా మా అమ్మమ్మ వాళ్ళు అంటే మా మమ్మీ వాళ్ళు ఎవరు పుట్టకముందు బొంబాయిలో ఉన్నారట. మా అమ్మమ్మకి హిందీ వస్తుంది. దీంట్లో అయితే ఇప్పుడు కొంచెం మా అమ్మమ్మకి చేతనైతలేదు, మాట్లాడు అని చెప్పినా కానీ ఇంకా <laughs> ఎక్కువ ఏం మాట్లాడలేదు. అందుకే ఇంకా అది క్లిప్ పెట్టడానికి కాలేదు. చూస్తే ఒకవేళ షార్ట్ వీడియోలనన్నా దేంట్లోనన్నా పెడతా. సో ఇది మళ్ళీ మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో బాగా రాళ్ళు రాళ్ళు ఉంటుంది. ఇట్లా ఫ్లోర్ అనేది నీట్గా మంచిగా ఉండదు, ఇట్లా మొత్తం రాళ్ళు రాళ్ళే ఉంటుంది, అందుకే ఇట్లున్నది. సో ఇది ఫైనల్గా మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు ఇట్లున్నది. మీకు ఎట్లా అనిపించింది? వీడియో నచ్చిందా లేదా? నచ్చితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.